ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 4వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. ఎటువంటి నగ్న సత్యం ఈరోజు దినఫలాల్లో మీకు తెలియబోతుంది, అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ఎల్లప్పుడూ భవిష్యత్తు దృష్టిలో ఆలోచనలతో, సత్యాన్వేషణతో ముందుకు సాగే వ్యక్తులు వీరు. వీరు కేవలం ప్రస్తుతాన్నే కాదు, భవిష్యత్తును కూడా అంచనా వేసే శక్తిని కలిగి ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మనసులో దాచిన వాస్తవాలు ఒక్కసారిగా బయట పెట్టేస్తారు. ఆ నిజం అందరినీ కుదిపేస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి ఆలోచనలను మార్చేస్తుంది. వారు చెప్పిన ఆలోచనలు ఇతరుల యొక్క జీవన విధానాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క 2025వ సంవత్సరం అక్టోబర్ 4వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఒక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. ఇది మొదట కఠినంగా అనిపించినా సరే ఆ సత్యం మీ యొక్క జీవితానికి మార్గదర్శకంగా మారుతుంది. అయితే ఆ నగ్న సత్యం ఏంటి, దాన్ని ఎలా స్వీకరించాలి, దాని ప్రభావం మీ యొక్క వ్యక్తిగత జీవితం, వృత్తి, సంబంధాలు, ఆర్థికం, ఆధ్యాత్మికత మీద ఎలా ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. నగ్న సత్యం అనేది అలంకారాలు లేకుండా నిజంగా ఉన్నట్లుగానే బయటపడేటటువంటి ఒక వాస్తవం. మనం ఊహించుకుంది, మనం కోరుకుంది మనం కళ్ళకు కట్టిన కళ్ళల్లా కాకుండా అసలు వాస్తవంగా ఉంటుంది. ఇది కొన్నిసార్లు మనకు ఇష్టం లేని రూపంలో కూడా వస్తుంది. కానీ దీనివల్లే మనకు నిజమైన మార్గం ఏంటో తెలుస్తుంది. సత్యం అనేది కొన్ని సందర్భాల్లో మనల్ని బాధ పెట్టవచ్చు, కానీ అది చివరకు మనకు మంచి చేస్తుంది. కన్యారాశి వారు బుద్ధి, జ్ఞానం, ఆలోచనలకు చాలా విలువనిస్తారు. అందువల్ల ఈ నగ్న సత్యాన్ని అర్థం చేసుకోవడంలో ఇతర రాశుల కంటే కూడా వేగంగా ముందుకు వెళ్తారు. అయితే ఈరోజు మీకు తెలిసేటటువంటి నగ్న సత్యం ఏంటి అంటే గనుక, మీరు అనుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఉండరని, కొంతమంది మీ యొక్క విశ్వాసాన్ని వాడుకుంటారు అనే నగ్న సత్యం మీకు తెలుస్తుంది. అంటే మీరు మీ మనసును చాలా మంది వద్ద ఉంచారు. మీ మనసులోని విషయాలు కొంతమంది వద్ద బయట పెట్టారు. మీ కలలు కావచ్చు, మీ యొక్క రహస్యాలు కావచ్చు, మీ యొక్క బలహీనతలు కావచ్చు, మీరు కొంతమందితో పంచుకుంటారు. కానీ ఈరోజు జరిగేటటువంటి ఒక సంఘటన లేదా ఒక మాట ఒక నిజం మీకు చెబుతుంది. ఏంటి అంటే కనుక అందరూ మీలా నిజాయితీగా ఉండరు అని. ఈ నిజం కొంత బాధ కలిగించినా సరే అది మీకు భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండే పాఠాన్ని నేర్పిస్తుంది. అయితే ఈ యొక్క నగ్న సత్యం మీకు ఏ విధంగా తెలుస్తుంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే, మీ యొక్క స్నేహితులు ఒకరు మీ వెనక మీ గురించి ఏదో చెప్పడం ద్వారా, లేదా ఒక బంధువు మిమ్మల్ని ఉపయోగించుకోవడం ద్వారా, లేదా ఒక సహోద్యోగి మీ యొక్క ఆలోచనలను దొంగిలించడం ద్వారా, మరొక సందర్భంలో మీ యొక్క ప్రేమ సంబంధంలో దాగి ఉన్న అబద్ధం బయటపడవచ్చు. ఏ రూపంలో వచ్చినా సరే ఈరోజు ఈ నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మొదట మీరు కొంచెం మానసికంగా కలత చెందుతారు. నేను ఇంత నమ్మకం పెట్టాను కానీ ఇలా ఎందుకు జరిగింది అనే ప్రశ్నలు కూడా మీకు వస్తాయి. కానీ ఆ తర్వాత మీ మనసు మరింత బలంగా తయారవుతుంది. మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఖచ్చితంగా ఈ సంఘటన ద్వారా గుర్తించగలుగుతారు. ఇది మీ యొక్క జీవితానికి ఒక చక్కటి గుణపాఠం. మీరు ఇకపై భావోద్వేగాలకే లోబడి నిర్ణయాలు తీసుకోరు. ఆలోచించి బుద్ధి ఆధారంగా ముందుకు వెళ్తారు. అయితే ఇది మీ యొక్క వృత్తి జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మీ యొక్క ఆలోచనలను దొంగిలించేవారు ఎవరో బయటపడుతుంది. మీరు మీ యొక్క కృషిని గుర్తించని పరిస్థితులు కనబడతాయి. కానీ దీనివల్లే మీకు కొత్త అవగాహన కూడా వస్తుంది. మీ యొక్క ప్రతిభను మీరు మాత్రమే కాపాడుకోవాలి అనే విషయం మీకు తెలుస్తుంది. పనిచేసే చోట మౌనం మరియు వ్యూహం అవసరం అనే విషయంపై కూడా మీకు అవగాహన పెరుగుతుంది. ఈ సత్యం మీలోని నాయకత్వాన్ని, ఆవిష్కరణ శక్తిని బయటకు తెస్తుంది. అలాగే ఈరోజు బయటపడే నగ్న సత్యం ఏదైతే ఉందో ఆర్థిక రంగంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. డబ్బు విషయంలో మీకు ఇప్పటి వరకు ఎవరిపైనైనా సరే పూర్తిగా నమ్మకం ఉండొచ్చు. కానీ ఈరోజు మీకు తెలుస్తుంది, మీ ఆర్థిక నిర్ణయాలను మీకు మీరుగా స్వయంగా నిర్ణయించుకోవాలి అని, ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు అని. ఇది మీ యొక్క ఆర్థిక స్వతంత్రతకు మొదటి అడుగు అవుతుంది. అలాగే ఈ యొక్క నగ్న సత్యం ఏదైతే ఉందో అది సంబంధాలపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక నిజమైన స్నేహితుడు ఎవరు, ఇక నిజమైన భాగస్వామి ఎవరు అన్నది ఈరోజు మీరు జీవితంలో తెలుసుకున్నటువంటి ఈ నగ్న సత్యం ద్వారా బయటపడుతుంది. మీకు స్పష్టత వస్తుంది. అబద్ధపు బంధాలు తొలగిపోతాయి. నిజమైన ప్రేమ మాత్రమే మిగులుతుంది. ఈ సత్యం వల్ల మీరు సంబంధాలను కొత్త కళ్ళతో చూస్తారు. అంటే ఇదివరకు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి ఉంటారు. కానీ ఇప్పుడు ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు కోరుకునే వ్యక్తులు, ఎవరిది అబద్ధపు బంధాలు ఎవరివి నిజమైన బంధాలు అనే విషయంపై మీకు అవగాహన పెరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక దృష్టిలో కూడా, అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఈరోజు మీకు ఒక పాఠం నేర్పించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రపంచమంతా మంచిదే కాదు, కానీ ప్రతి అనుభవం మన ఎదుగుదలకు అవసరం అనే నిజం మీకు తెలుస్తుంది. ఈ నిజం మీలో ధ్యానాన్ని, ప్రశాంతతను, ఆత్మ అంతర్ముఖతను పెంచుతుంది. kanyarashi వారు సహజ సేవలో, కొత్త ఆలోచనల్లో ముందుంటారు. ఈరోజు మీకు తెలిసిన సత్యం ఏదైతే ఉందో మీ యొక్క ఆధ్యాత్మిక మార్గానికి ఒక బలమైన పునాదిగా మారుతుంది. ఈ విధంగా మీకు తెలిసినటువంటి ఆ నగ్న సత్యం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంపై ఇటువంటి అంశాల్లో చాలా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. బయటపడకుండా సత్యం ఎప్పుడూ కూడా కష్టమైంది, కానీ ఈ చివరికి విముక్తిని కలిగిస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకొని మీరు ఆ సత్యాన్ని స్వీకరించండి. జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మనసు, మీ యొక్క కలలు ఎవరికి తేలికగా చెప్పకండి. అలాగే గుణపాఠం నేర్చుకోండి. ఒకసారి మోసపోయినా సరే రెండోసారి అలా జరగకుండా జాగ్రత్త పడండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు బలమైన వారు, మీ బుద్ధి మీకు రక్షణ అనే విషయాన్ని మీరు గమనించండి. అలాగే ఈరోజు తెలిసినటువంటి ఈ నగ్న సత్యం ఏదైతే ఉందో మిమ్మల్ని మరింత పక్వత కలిగిన వ్యక్తిగా మారుస్తుంది. మీరు ఇకపై మాయలో పడకుండా వాస్తవంలో జీవిస్తారు. మీ నిర్ణయాలు బలంగా ఉంటాయి. మీరు మీ నమ్మకం పెట్టుకుంది. మీరు బలమైన వారు, మీ బుద్ధి మీద రక్షణ అనే విషయాన్ని మీరు గమనించండి. అలాగే ఈరోజు తెలిసినటువంటి ఈ నగ్న సత్యం ఏదైతే ఉందో మిమ్మల్ని మరింత పక్వత కలిగిన వ్యక్తిగా మారుస్తుంది. మీరు ఇకపై మాయలో పడకుండా వాస్తవంలో జీవిస్తారు. మీరు మీ నిర్ణయాలు బలమైనవిగా ఉంటాయి. దూరదృష్టితో ఆలోచిస్తారు. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్.